ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఖమ్మం జిల్లా కార్యాలయంలో ఏబిసిడీల వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో భాగంగా దాన్ని బలపరుస్తూ ఎస్సీ ఎస్సీలు మొత్తం కూడా పెద్ద ఎత్తున గత అనేక సంవత్సరాల నుంచి ఆందోళన చేశారు, అనేక రూపాలను ఎంచుకొని ఉద్యమాన్ని కొనసాగించారు. దీనికి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కూడా ఏబిసిడీల వర్గీకరణ చేయాలనేది ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా ఆందోళన కొనసాగించింది. అంటే ఈ తీర్పుని మనం ఏమర్థం చేసుకోవాలని అంటే ఇది న్యాయం అనేది ఇవాళ కాకపోయినా రేపైనా గెలుస్తుంది అనేది మేము నమ్ముతా ఉన్నాం. అందులో భాగంగానే అనేక పోరాటాలు అనేక సమస్యల మీద చేస్తున్నాం. ప్రధానంగా ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన వాళ్ళు వెనకబడిపోతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి, ఉద్యోగాలలో మొత్తం కూడా లేనటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకనే నిరుద్యోగుల సంఖ్య పెరిగిపోతున్న సందర్భంలో ఇవాళ ఉపకులాలని దృష్టిలో పెట్టుకొని ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో అది చాలా న్యాయమైనది మేము భావిస్తా ఉన్నాం. అందులో భాగంగా మొత్తం కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రాష్ట్రాలలో వీళ్ళందరూ కూడా బలపరుస్తూ ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నేను ముందుండి దీన్ని అమలు చేసే బాధ్యత నాది, అవసరమైతే ఆర్డినెన్స్ తెచ్చైనా కూడా మేము ముందు దీన్ని అమలు చేస్తామనేది హామీ ఇచ్చిండు. దాని ప్రకారం తొందరగా దీన్ని అమలు చేయాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నది.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఏదైతుందో ఏబిసిడీలు, దీన్ని సుప్రీంకోర్టు న్యాయమైందని చెప్పి తీర్పు ఇవ్వడం, దీన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ స్వాగతిస్తూ ఉంది. ఆనాడు రాజ్యాంగ రచయిత అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఈ రిజర్వేషన్లు అనేటి పది సంవత్సరాల వరకు ఉండాలి, తర్వాత సమాజంలో మార్పు అసమానత లేకుండా ఉండటం వల్ల ఈ రిజర్వేషన్లు తీసేయాలంటే ఈ సమాజం మొత్తం కూడా దీన్ని అణిచివేతకి అన్యాయాలకి గురి చేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ ఏబిసిడీలుగా వర్గీకరించడం, ఇప్పుడు ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు ఎస్సీలకి ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా వెనకబడ్డ వాళ్ళకి న్యాయం జరిగే విధంగా గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ పోరాటం కొనసాగుతున్నట్టు దీనికి ఈ పోరాటానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ మొదటి నుంచి కూడా సంపూర్ణ మద్దతు తెలియజేసింది. ఈరోజు కూడా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో దాన్ని స్వాగతిస్తూనే ఇలా ఆర్డినెన్స్ కాదు, దాన్ని బిల్లు రూపం కూడా మార్చి పార్లమెంట్లో రా రాజ్యసభలో కూడా ఆమోదించి దీన్ని బిల్లు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నా పేరు మధు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏమిటనంటే, నిన్న ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఏబిసిడీలుగా వర్గీకరిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పుని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ సంపూర్ణంగా బలపరుస్తుంది. బలపరచడం అనేటువంటిది కాకుండా దీన్ని తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చి అమలు చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. అయితే ఇట్లాంటి తీర్పు వెలువట్టింది గల కారణాలు ఏమిటి అనేటువంటి ఒక విషయాల్లోకి వెళ్ళి మనం పరిశీలన చేసినప్పుడు గత ముప్పై సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ ఆందోళన కార్యక్రమాలు, ఉద్యమాలు ఎంఆర్పిఎస్ నిర్వహిస్తున్నది. ఒక ఎంఆర్పిఎస్ అనేది కాకుండా విప్లవకారుల ఆధ్వర్యంలో అన్ని రకాలైనటువంటి వర్గాల ప్రజానీకం ఐక్యంగా ఈ సమస్యని పరిష్కరించాలి, ఏబిసిడీలుగా వర్గీకరించాలి అని చెప్పి ఐక్యంగా కలిసికట్టుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో దేశంలో ఉండేటువంటి అన్ని వర్గాల్ని కలుపుకొని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కూడా ఉద్యమాలు అనేటువంటి వాటిని తీవ్రతరం చేసింది, ఉద్యమాలు నిర్వహించింది. ఈ న్యాయబద్ధమైనటువంటి ఒక సమస్యని పరిష్కరించాలి అని చెప్పి ఆందోళన కార్యక్రమాలు అలుపెరగనటువంటి ఒక పోరాటాల్ని నిర్వహించడం అనేటువంటి జరిగింది. ఈ పోరాటాల ఉద్యమాల ఫలితమే ఈరోజు ఈ రకమైనటువంటి ఒక తీర్పు అనేటువంటిది రాటేందుకు కారణంగా పనిచేసిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ తీర్పుని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ సంపూర్ణంగా బలపరుస్తున్నది. బలపరచడమే కాకుండా దీని అమలు కోసం కూడా రేపు కావాల్సినటువంటి ఒక కర్తవ్యాల్ని చేపట్టి ప్రజల్ని, ముఖ్యంగా ఎస్సీ వర్గాల్ని అన్నింటినీ కూడా దీని మీద తగినటువంటి ఒక అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడుతుంది అనేటువంటి ఒక విషయాన్ని తెలియజేస్తూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ని నిర్వహించడం అనేటువంటిది జరిగింది.
Audio Jungle.